చేసినా సరే ఇంతకింత ఉత్సాహంతో రెండు వేల ఇరవై నాలుగులో మా కష్టమేటో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఈ ఈ రాష్ట్రానికి పట్టుకున్న ఈ దరిద్రాన్ని మేము తొలగించుకుంటామని తెలియజేసుకుంటూ రానున్న రోజులు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేస్తున్నది రాజారెక్కి రాజ్యాంగం అమలు చేస్తున్నావు. భారత రాజ్యాంగాన్ని రూపొందిన అంబే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నువ్వు తూట్లు పడటం చాలా దౌర్భాగ్యం. ఈ తెలుగు ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న దళిత మేధావులు కానీ దళిత నాయకులు కానీ అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇక్కడ ప్రశాంత వాతావరణం లేదు. అన్ని రాష్ట్రాల్లో కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణం, కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రజలకు ఏదో చేద్దామని రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ రోజు దాకా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి పనులు కానీ అది ఓర్వలేకే ఈ జగన్మోహన్ రెడ్డి కక్షపూర్తిగా చేసి ఈరోజు డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్న తండ్రితో సమానమైన డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేస్తే నువ్వేదో సాధించావు, పైశాచిక ఆనందం సాధిస్తున్నావు అనుకుంటున్నావు. కానీ ఈ జనాలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నిన్ను గమనిస్తున్నారు. నీకు రానున్న ఇరవై నాలుగులో సరైన గుణ